హాయ్ హలో అండి, welcome to Sri collections అండి. అసలు ఇంతమంది రెస్పాండ్ అవుతున్నారండి, కాల్స్, మెసేజెస్, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో అలా కాంటాక్ట్ అవుతూనే ఉన్నారండి. సో చాలా మందికి రిప్లైస్ ఇవ్వలేకపోతున్నాను, కొంచెం టైం తీసుకుని అయితే రిప్లై ఇస్తానండి. సో అందుకనే వీడియో అయితే చేస్తాను అనమాట. అంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది వర్క్ చేయాలి అని చెప్పి, ఖాళీగా ఉండకూడదు అని చెప్పి. సో అంతమంది సపోర్ట్గా ఉన్నప్పుడు నేను కూడా నేను ఏం చేయగలను నేనైతే చేస్తానండి. సో అందుకనే ఫుల్ డీటెయిల్స్ అన్ని చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు, అందరికీ ఒక్కొక్కరికి రిప్లై ఇస్తున్నా. బట్ ఫైవ్ హండ్రెడ్ అబౌవ్నే వచ్చాయన్నమాట ఎంక్వైరీస్. సో అంతమందికి ఒక్కొక్కరికి మళ్ళీ రిప్లై మళ్ళీ రిప్లై ఇస్తున్నా, మళ్ళీ క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయి కదా. సో అందరికీ ఒక్క వీడియోలో మొత్తంగా కంప్లీట్ గా డీటెయిల్స్ అన్ని పెట్టేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నానండి. అలాగే మన యూట్యూబ్ రీచ్ కూడా వెళ్తుంది కదా, ఒక్క వీడియో అయినా చెప్పి రీచ్, అందుకని కూడా వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో చూస్తేనే మీరు reselling కానీ జీరో ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది కానీ తెలుస్తుందండి. వీడియో ఏమి పూర్తిగా చూడకుండా మళ్ళీ మళ్ళీ నాకు సేమ్ క్వశ్చన్స్ అడిగారంటే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఆన్సర్ చేయలేకపోతున్నాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. నేను ఇంకేమి ఆలస్యం చేయను, లేట్ చేయను, ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళిపోతా. చాలా అన్ని పాయింట్స్ అన్ని రాసి పెట్టుకున్నాను, కొన్ని కొన్ని ఏం చెప్పారో, ఏం డౌట్స్ ఉన్నాయి, ఏం అడిగారో అవన్నీ సో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. ఫస్ట్ వచ్చేసి జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ ఎలా చేయాలి అంతే కదండి. ఇంట్లో కూర్చుని అర్న్ చేయాలి ఎలాగా అని చెప్పి. ఏమీ లేదండి, మేము ప్రోడక్ట్స్ మా దగ్గరే ఉంటాయి, ప్రోడక్ట్స్ మా దగ్గరే ఉంటాయి. సేమ్ మా అండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మాదే, మీరు ఏం పెట్టని అవసరం లేదు, వన్ రూపీ కూడా. మేము డైలీ ఒక WhatsApp group and WhatsApp channel కూడా క్రియేట్ చేసామండి. వాటిలో మీకు డైలీ ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాము. ఒక ప్రోడక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫొటోస్ అండ్ అలాగే దానికి సంబంధించిన మ్యాటర్, ప్రైస్, మెటీరియల్ ఏంటేంటి వస్తాయి, కాస్ట్ అన్నీ కూడా మేము మొత్తం మెన్షన్ చేసేస్తాము. చాలా మంది అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అయిపోతుంది ఎక్స్ట్రా అని అంటున్నారు. సో మేము డిస్కస్ చేసుకున్నాము, షిప్పింగ్ అయితే తీసేస్తున్నానండి, ఫ్రీ షిప్పింగే చేస్తాము. మీరు ప్రోడక్ట్ కొంటే చాలు, ఫ్రీ షిప్పింగే చేస్తాము, ఓకేనా. అయితే ఆ ఫొటోస్ అన్ని తీసుకెళ్ళి మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ గ్రూప్ అలా ఉంటుంది కదా. సో సరదాగా వాట్సాప్ పెట్టుకునేటప్పుడు ఆ స్టేటస్లో ఈ ఫొటోస్ తీసుకెళ్ళి పెట్టండి. ఎవరైనా అడిగారు అనుకోండి, ఈ ప్రోడక్ట్ బాగుంది ఎంత కావాలి అని చెప్పి, మేము ఒక ఫైవ్ హండ్రెడ్ చెప్తే మీరు దానికి ఫైవ్ ఫిఫ్టీనో సిక్స్ హండ్రెడ్ మీ ఏరియాని బట్టి మీ వాళ్ళు ఎందుకు ఆ ఏరియాలో ఈ ప్రోడక్ట్ బాగా వెళ్తుందంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రోడక్ట్ వెళ్తున్నాయి కాబట్టి సో అక్కడ అది ఎందుకు వెళ్తుంది అని తెలుసుకుని మీరు మార్జిన్ వేసుకుని వాళ్ళకి చెప్పండి. మేము ఫైవ్ హండ్రెడ్ పెడితే మీరు సిక్స్ హండ్రెడ్ చెప్పుకోండి, మేము థౌజండ్ పెడితే మీరు ఒక లెవెన్ హండ్రెడ్ చెప్పుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పుకోండి అలాగా. సో వాళ్ళు ఇది ఇది నచ్చింది అంటే మీరు మమ్మల్ని ఒకసారి కనుక్కోండి, నేను వాట్సాప్లో డీటెయిల్స్ ఇస్తా అండ్ నెంబర్ కూడా ఉంటుంది. సో అక్కడ వచ్చి టైం వేస్ట్ ఎంక్వైరీస్ అయితే చేయకండి, చాలా మంది టైం పాస్ కూడా చేస్తున్నారు. సో అవి మాత్రం మానేసి నిజంగా కావాలి ప్రోడక్ట్ అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా నెంబర్ స్క్రీన్ పైన కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన ప్రతి ఫుల్ వీడియో, షార్ట్ వీడియో, ఇన్స్టాగ్రామ్లో అన్నిటిలో కూడా నెంబర్ అయితే ఉంటుందండి ఎక్కడైనా కూడా. So nine one eight two three seven nine seven zero nine. అయితే దానికైతే ఏ ఫోటో ఏమైతే కావాలో ప్రోడక్ట్, ఆ ఫోటో ఒకటి, అది ఏ సైజులో కావాలి ఏంటి డీటెయిల్స్ ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకోండి. ఆ కన్ఫర్మేషన్ చేసుకుని ఆ ప్రోడక్ట్ అవైలబుల్ ఉందా లేదా అని చెప్పి, ఎందుకంటే మనం రీసెల్లింగ్ అండ్ నార్మల్ సెల్లింగ్ కూడా నాకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో కూడా సేల్ అవుతూ ఉంటాయి, అలాగే రీసెల్లింగ్ కూడా. సో ఆ ప్రోడక్ట్ సేల్ అయిపోయిందో ఒకవేళ ఉందా అంటే మల్టిపుల్ అవైలబుల్ ఉంటాయి, బట్ ఉన్నాయా లేదా ఒకసారి క్లారిటీ తీసుకుని కన్ఫర్మేషన్ చేసుకున్నాక మీరు ఆర్డర్ తీసుకోండి. వాళ్ళ దగ్గర నుంచి మీరు పేమెంట్ తీసుకోండి. మాకు వాళ్ళ డీటెయిల్స్ కానీ ఏమి ఇవ్వనవసరం లేదు, మా డీటెయిల్స్ మీరు వాళ్ళకి ఏమి ఇవ్వనవసరం లేదు. వాళ్ళకి మీ డీటెయిల్సే ఇవ్వండి, మీరే వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకోండి, వాళ్ళ అడ్రస్ తీసుకోండి, లేదా మీ అడ్రస్ అయినా మీకేమైతే మార్జిన్ ఉంటుందో అది మీ దగ్గర పెట్టుకుని మా ప్రోడక్ట్ ఎంతైతే కాస్ట్ ఉందో ఆ అమౌంట్ మాత్రమే మాకు షేర్ చేయండి. ప్రీ పేమెంట్ అండి, సిఓడి అయితే అస్సలు లేదు. సిఓడి అయితే ఇంకా పెట్టలేదు. సిఓడి అయితే ప్రజెంట్ అసలు ఇంత త్వరగా కూడా అవ్వదండి, టైం పడుతుంది, బట్ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో మీరు ఆ అమౌంట్ మాకు పేమెంట్ చేసేసి ఈ ప్రోడక్ట్ కావాలి అని ఈ అడ్రస్ పంపించేయండి అని మీరు చెప్తే నేను మేము ఆ ప్రోడక్ట్ని వాళ్ళకి పంపించేస్తాం. మీ దగ్గరికి పంపించమంటే మీరు, లేదా మీరు ఏ అడ్రస్కి పెట్టినా కూడా ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా పంపిస్తామండి. బట్ అండమాన్ కూడా షిప్ చేస్తున్నాము, అడిగాము, బట్ కొంచెం అక్కడికి షిప్పింగ్ ఛార్జెస్ కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి. అక్కడికైతే షిప్పింగ్ ఛార్జెస్ ఇవ్వాలి తప్ప మిగిలిన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా మనం షిప్పింగ్ అయితే చేయగలుగుతాం అనమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీనే ఉంటాయి. బట్ లో ఆల్ ఇండియా మొత్తం కొంచెం బయటికి అండమాన్ వేరే అయితే మాత్రం షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మిగిలిందంతా అయితే మాత్రం ఫ్రీ షిప్పే చేస్తాము. సో ఆ ప్రాజెక్ట్ ఆ ప్రోడక్ట్కి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా ఇన్కమ్ అది మీకు సేవ్ అవుతుందండి. చాలా మంది నన్ను అడిగారు, ఏంటి మేడం స్టేటస్ పెడితే మాకు డబ్బులు ఇచ్చేస్తారా, స్టేటస్ పెడితే మాకు ఎంత శాలరీ వస్తుంది అని. ఎవరు ఇవ్వమండి, స్టేటస్ పెట్టినంత మాత్రాన ఎవరు అమౌంట్ అయితే ఎవరు నాకు తెలిసి అంటే ఇవి ఉంటాయి కదా వాళ్ళకి పబ్లిసిటీస్ కోసం ఇలా చేసే వాళ్ళకైతే స్టేటస్ పెడితే పబ్లిసిటీ అవుతుంది, సో వాళ్ళు ఇస్తారండి ఇన్కమ్స్. సో నే మాదైతే అలా కాదు, ఓన్లీ రీసెల్లింగ్ మాత్రమే. మేము మీ ప్రోడక్ట్స్ ఇస్తాం, అవి మీరు ఎలా అమ్ముకుంటారు అనేది మీ తెలివితేటలు, మీరు చేసేదాన్ని బట్టే ఉంటుంది. అది మీ బిజినెస్ అన్నమాట. మీరు మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎలా చేసుకుంటారు అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. కొందరికి ఒక రోజులోనే వస్తుందండి ఆర్డర్స్ వస్తాయి, కొందరికి రెండు రోజులు వస్తాయి, కొందరికి ఒకసారి వస్తే రావు. అది మన చేతుల్లో కూడా లేదు, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. సో ఎవరైనా అడిగితే మాత్రం అప్పుడు ఆర్డర్ అయితే మాత్రం మాకు ఫార్వర్డ్ చేయండి. దాన్ని మేము మీకు ఏమీ అసలు అవసరం లేదు, మేమే పార్సిల్ చేస్తాము, మేమే షిప్పింగ్ ఛార్జెస్ వేసుకుంటాము, మేమే వాళ్ళకి సేఫ్గా పంపిస్తాము. అండ్ ఆ ట్రాకింగ్ ఐడి మీరు ఏదైతే బుక్ చేశారో నేను వెంటనే పార్సిల్ కూడా మీకు ఫోటో తీసి కూడా పంపిస్తాము. అండ్ ట్రాకింగ్ ఐడి కూడా మీకు ఇస్తాం అనమాట, నెంబర్తో ఫోటో తీసి ఇస్తాం. మీరు అది డెలివరీ యాప్ ఉంటుంది, డెలివరీ డాట్ కామ్లో ఆ నెంబర్ సెర్చ్ చేసుకుంటే మీకు ట్రాకింగ్ కూడా వచ్చేస్తుంది. ఈ రోజు బుక్ చేస్తే రేపటికి మేము షిప్పింగ్ చేయగలుగుతాం. ఈ రోజు చేసిన వెంటనే ఈ రోజు అయితే పంపించలేము. ఈ రోజు చేస్తే కనుక tomorrow or day after tomorrow అవుతుంది. అంటే మాక్సిమం తర్వాత రోజు పంపించేస్తాము. మేబీ ఒక్కొక్క రోజు ఏమైనా ఇబ్బంది అవుతుంది, డెలివరీ బాయ్స్ రాలేదు అంటే మాత్రం వన్ డే లేట్ అవుతుంది తప్ప అండ్ విత్ ఇన్ మంది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఫోర్ ఫైవ్ డేస్లో అయితే వచ్చేస్తుంది మ్యాక్సిమం. ఎప్పుడైనా ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు, అంటే త్రీ డేస్ నుంచి సిక్స్ డేస్ మినిమం ఎప్పుడైనా వచ్చేయచ్చు. ఒక్కొక్కటి త్రీ డేస్లోనే వచ్చేయచ్చు, ఒక్కొక్కటి సిక్స్ సెవెన్ డేస్ కూడా పట్టచ్చు. అది అది చెప్పలేమన్నమాట, మన చేతుల్లో ఉండదు. సో మ్యాక్సిమం మేము ఫాస్ట్గానే వచ్చేస్తుంది. అండ్ ఇంకా చాలా మంది అడిగారు ప్రోడక్ట్స్ నచ్చకపోతే రిటర్న్ ఉంటుందా అని చెప్పి. రిటర్న్ అయితే ఉండదండి. మేము రియల్ ఇమేజెస్ పెడతాం, మీకు రియల్ వీడియోస్ పెడతాము, మీ డీటెయిల్స్ పెడతాము. సో మీరు అన్ని బాగా చెక్ చేసుకుని మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు నమ్మకం ఉంది, ప్రోడక్ట్ ఎలా ఉంది అని మీరు చూసుకుని మీకు బాగా నచ్చితేనే బుక్ చేసుకోండి, లేకపోతే లేదు. రిటర్న్ అయితే ఉండదండి. అండ్ రిటర్న్ ఎందుకు ఉండదంటే చాలా మంది మీషో ప్రోడక్ట్స్ అని ఇవన్నీ కొనేసేసి ఇవి తీసుకుని మాకు అవి రిటర్న్ చేయడం ఇలాంటివి కూడా జరిగాయి. సో ఇవన్నీ మేము ఫేస్ చేసాం. సో మేము రిటర్న్ ఆప్షన్ అయితే తీసుకోము. ఇన్ కేస్ ఎనీ డ్యామేజ్ ఉంటే మాత్రం తీసుకుంటాం, రిటర్న్ పంపిస్తాం. రిటర్న్ అంటే ఎక్స్చేంజ్ చేస్తాం. రిటర్న్ అది మీరు మాకు మళ్ళీ పార్సిల్ వేస్తే మేము ఎక్స్చేంజ్లో వేరే డ్రెస్ పంపిస్తాం. సో అది కూడా ఏంటంటే మాకు పార్సిల్ ఫుల్ ఓపెనింగ్ వీడియో ఉండాలి, స్టార్టింగ్ ఓపెనింగ్ నుంచి మే మాదేనా పార్సిల్ అని చెప్పి. సో మీరు ఏ పార్సిల్ వచ్చినా వీడియో అయితే తప్పకుండా తీసుకోండి. పార్సిల్ ఓపెనింగ్ వీడియో మాత్రం తప్పకుండా ఉండాల్సిందే. మ్యాక్సిమం మేము అన్ని రీచెక్ చేసి పంపిస్తాం, ఎప్పుడు డ్యామేజ్ అయితే రాదు. ఎందుకంటే పార్సిల్ వేసేటప్పుడు మొత్తం రీచెక్ చేసి పంపిస్తాము. సో ఉండదు. ఇన్ కేస్ ఎప్పుడైనా ఉంది అంటే మేము తీయలేదండి అంటే కుదరదండి, అదైతే అస్సలు మేము ఒప్పుకోము, ముందే చెప్పేస్తున్నాము. అది ఏంటంటే మీరు పార్సిల్ ఫుల్ ఓపెనింగ్ వీడియో తీయండి, ఏమైనా ఉంటే డ్యామేజ్ ఉంటే మేము తప్పకుండా మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తాం, అంతే. ఓకేనండి. ఇంకా ఆన్లైన్ పేమెంట్ చెప్పేశాను. సో ఆఫ్లైన్ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, సిఓడి అయితే లేదు. ఓపెనింగ్ వీడియో ఉండాలి. సో ప్రైస్ కూడా చెప్తున్నా కదా, మేము ఎంత ప్రైస్ చెప్తామో షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా చేస్తాము. సో మీరు ఎంత తీసుకుంటారు అనేది అది మీ ఇష్టం. అది కూడా నన్ను అడుగుతున్నారు చాలా మంది, మేడం ఎంత వేయచ్చు ఎంత అండి అంటే అండి చెప్పలేమండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఐటెంకి డిమాండ్ ఉంటుంది. సో ఎవరికి ఏ ప్రోడక్ట్ నచ్చుతుంది, ఆ ఏరియాలో ఎవరికి ఏది నచ్చుతుంది, ఇంత ఉండొచ్చు అని చెప్పి అది మనం చెప్పలేము. మేమైతే మినిమం ప్రైస్లో ఇస్తాము. సో అది అది మీ చాయిస్ అనమాట. అలాగే క్యాటలాగ్స్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తామండి నీట్గా, ఫొటోస్ వీడియోస్. అది కూడా కొంచెం మంది అంటే మేమున్న వీడియోస్ కూడా పంపించండి పంపిస్తున్నాము. కొన్ని అలా కాదు, ఓన్లీ ప్రోడక్ట్ వీడియోసే పంపించండి అని కూడా అంటున్నారండి. మేము అవి ఇవి కూడా సెండ్ చేస్తామండి. చాలా మంది మీతో పాటే మీరు మంచిగా ప్రోడక్ట్స్ రివ్యూ చేస్తే మాకు వీడియోస్ సెండ్ చేయండి, అవి మేము పోస్ట్ చేస్తాం అంటున్నారు. కొంచెం మంది వద్దు, ఓన్లీ క్యాటలాగ్స్ మాత్రమే అడుగుతున్నారండి. సో మేము అవి ఇవి కూడా మీకు పంపిస్తాం. మీకు ఏది కన్వీనియంట్గా ఉంది, మీరు ఏది పోస్ట్ చేయగలుగుతారో అది మీరు చేసుకోండి. ఓకేనా మేడం? ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఉంటే సో సగం మందికి ఇలా కూడా కావాలంటారు, ఇలా కూడా కావాలంటారు. సో కొంచెం మంది మా వీడియోస్ పోస్ట్ చేసుకోండి. మేము ఎక్కడ కూడా కాస్ట్ అయితే మెన్షన్ చెయ్యము, ఇప్పటి నుంచి కాస్ట్ అసలు మెన్షన్ చెయ్యము. సో మీకు ప్రాబ్లం ఏమి ఉండదు మా వీడియోస్ పెట్టుకున్నా, లేదు ఓన్లీ ప్రోడక్ట్ వీడియోస్ కూడా పెడతాం అనమాట, ఇమేజెస్, కలర్స్, సైజెస్ అన్నీ. అలాగే ఇంకా చాలా మంది అడిగారు ఇంకేంటి, మా ప్రోడక్ట్ మా వీడియోస్ పెట్టుకుంటే వాళ్ళకి రీచ్ వెళ్తుంది కదా, వాళ్ళ ఛానల్ ఆవిడ తెలిసిపోతుంది కదా, వాళ్ళకి వెళ్తుంది కదా, అప్పుడు కస్టమర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి డైరెక్ట్గా పర్చేస్ చేసుకుంటే ఎలాగా అని అనుకుంటారు. సో అక్కడ అదేం కాదండి, మీరు మా పేజ్ పంపించినా ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే రీసెల్లింగ్ ప్రైస్ వేరే ఉంటుంది, బయట ప్రైస్ అయితే వేరే ఉంటుంది. నార్మల్ కస్టమర్స్కి ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది, రీసెల్లింగ్ వాళ్ళకి కంపల్సరీగా ప్రైస్ ఇంక్రీజ్లోనే ఉంటుంది. సో వాళ్ళు మా పేజ్ చూసి ప్రోడక్ట్ సేల్ చేయాలనుకున్నా డైరెక్ట్ గా అందరూ ఫస్ట్ సేల్ తీసుకోలేరు కదా. అంటే వీళ్ళ వీడియోస్ పెడితే వీళ్ళ శ్రీ కలెక్షన్స్ అని తెలిసిపోతే మాకేం మార్జిన్ ఉంటుంది అని అనుకుంటున్నారండి. సో అది కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. వాళ్ళ ప్రైస్ వేరే ఉంటుంది, రీసెల్లర్స్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. సో ప్రతి పోస్ట్ కి మీకు కాస్ట్ ఉంటుంది. మేము ఇన్స్టాలో యూట్యూబ్ లో వేసేటప్పుడు నార్మల్ కాస్ట్ వేసుకుంటాం వాళ్ళకి, మీకే మీకైతే కంపల్సరీగా ఇంక్రీజ్ లోనే ఉంటుంది. సో వాళ్ళు డైరెక్ట్ గా మా పేజ్ చూసినా కూడా అది మమ్మల్ని చాలా మంది డౌట్ ఉంటుంది కదా, రియలా ఫేకా అని చెప్పి. సో రీసెలర్స్ ద్వారా మీ ద్వారానే బుక్ చేసుకోవడానికి ఇష్టపడతారు. సో ఆ మార్జిన్ ఏదో మీకే వస్తుంది అనమాట. అండ్ ట్రస్టెడా కాదా అని అడుగుతున్నారు. ట్రస్టెడేనండి. ట్రస్టెడ్ కాకపోతే ఫేక్ అయితే నేను ఇంత రియల్ గా ఫేస్ పెట్టి ఇంత వీడియోస్ చేసేసి యూట్యూబ్ ఇన్స్టాలో అండ్ మా ఫ్యామిలీ ఉంటాయి, ఫ్యామిలీ కూడా ఉంటాయి, ఫొటోస్ వీడియోస్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. ఇంతమందిని పెట్టేసి నేనైతే ఫేక్ చేయలేను. సో ఓకేనా, ఇంతమందిని పెట్టి నేను డైరెక్ట్ గా వీడియోస్ చేసేసి ఫేక్ చేసేసి ఒక five hundred six hundred thousand కోసం ఫేక్ అయితే కాదు. బిజినెస్ లో మేము డెవలప్ అవ్వాలి అనుకుంటున్నాం అంతే. మాతో పాటు మేము గ్రో అవుతూ వేరే వాళ్ళని కూడా గ్రో చేయాలి అనుకుంటున్నాం. నాలా ఎవరైతే లేడీస్ ఉంటారో ఇంట్లో బయటికి వెళ్ళి ఎక్కువ చేయలేము అనుకున్న వాళ్ళు మేము గ్రో అవుతూ వాళ్ళని కూడా గ్రో చేయాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను అంతే. ఓకేనా. ఒకవేళ నమ్మకం లేదంటే వన్ టూ టైమ్స్ మీరు ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాలో ఉన్నాయి, చాలా ఆర్డర్స్ మేము పంపిస్తూనే ఉంటాం, ప్రోడక్ట్స్ పంపిస్తూనే ఉంటాము. సో ట్రస్ట్ చేసిన తర్వాతే మీరు బుక్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నమ్మకం వచ్చిన తర్వాతే ఆర్డర్ చేసుకోండి, మీరు చేసేయండి అని కూడా నేను చెప్పను. ఒకసారి ఆర్డర్ పంపించేశాక క్యాన్సిల్ కూడా అవ్వదండి, అదొకటి. ఎందుకంటే పంపించేసిన తర్వాత క్యాన్సిల్ చేసి ఇంకో కలర్ కావాలి, ఇంకొక మోడల్ కావాలి అంటే అవ్వదు. మీరు క్లారిటీగా ఏది కావాలి అనుకుంటున్నారో డిసైడ్ చేసుకున్న తర్వాతే బుక్ చేయండి. ఎందుకంటే ఒకసారి మన చేతుల్లోంచి డెలివరీకి వెళ్ళిపోయిందంటే అది ఇంకా మళ్ళీ ప్రాసెస్లో ఉంటుంది మధ్యలో ఎక్కడో, సో అది రాదు అనమాట వెనక్కి. సో ఒకసారి డిస్పాచ్ అయిపోయాకైతే ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేయలేము. సో పేమెంట్ కూడా తెలుసు కదండి, ఓకే ఆన్లైనే. ఇంకొకటి వీడియో చూస్తున్నారంటే మీకు యూస్ఫుల్లే కదా, నేను గ్రో అవుతూ మిమ్మల్ని కూడా గ్రో చేద్దాం అనుకుంటున్నాను అంతే కదా. నేను కూడా సక్సెస్ చూడాలి, మీకు కూడా సక్సెస్ ఇవ్వాలి, కొంచెమైనా ఇంకా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు అనుకుంటున్నా. మరి మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అసలు ఇంపార్టెంట్ పాయింట్ ఇదే. మీరు అసలు ఛానల్ ముందు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మన యూట్యూబ్ ఛానల్ని చేసుకోరు, అసలు వీడియోస్ చూడరు. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేస్తారా? చెయ్యరు, అసలు వీడియోస్ చూడరు, డౌట్స్ అడుగుతారు. ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసేయండి. తర్వాత వాట్సాప్ ఛానల్లోను గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. మేము గ్రో అవుతాం, మీరు గ్రో అవుతారు. ఇది రిక్వెస్ట్ అంతే.
తర్వాత ఇంకోటి కాల్స్ అండి. మాక్సిమం కాల్స్ అవాయిడ్ చేయండి, వాట్సాప్ మెసేజెస్ చేయండి, లేదంటే వాయిస్ రికార్డ్స్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే మనం వీడియోస్ చేసుకునే టైం ఉంటుంది, posting time, packing time, checking time చాలా ఉంటాయి. సో అన్ని టైమ్స్లో నేను కాల్ లిఫ్ట్ చేయలేను, లిఫ్ట్ చేయలేదు, మెసేజ్కి వెంటనే రిప్లై ఇవ్వలేదు అనుకోకండి. చాలా మంది కస్టమర్స్ ఉంటారు, అందరికీ రిప్లైలు ఇచ్చుకుంటూ వస్తాము. ఒక ప్రోడక్ట్ కావాలంటే మీరే తెలుసు కదా, ఇది ఉందా అడుగుతారు, ఎంత, అలా చాలా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సో అందరికీ రిప్లైస్ ఇచ్చుకుంటూ వస్తాను. సో అప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, వెంటనే రిప్లై ఇవ్వలేకపోవచ్చు మెసేజ్లో కూడా. సో భయపడకండి, టెన్షన్ పడకండి, నేను ఇస్తాను ఏ టైంలో అయినా సరే. ఇంకా మీ కస్టమర్స్ ఎవరో మాకు తెలియదండి. చాలా మంది అదే అడుగుతారు, ఆర్డర్ మీకు ఫార్వర్డ్ చేసేస్తాము, అమౌంట్ మీకు పంపించేశాక మాకు పంపిస్తారా అని చెప్పి. అస్సలు కాదండి, మీ కస్టమర్స్ ఎవరో మాకు తెలీదు, అసలు మాకు తెలియనే తెలీదు, మీరే మాకు తెలుసు, మీకే మేము పంపిస్తాం. వాళ్ళ దగ్గర నుంచి మీరే పేమెంట్ తీసుకోండి, మీరే మా పేమెంట్ మాకు ఇవ్వండి, అంతే. మేమేమి అసలు వాళ్ళకి ఇన్వాల్వ్ అవ్వము, కాంటాక్ట్ అవ్వము. మీకు అడ్రస్ పంపించినా, ఏం పంపించినా, ఫోన్ నెంబర్స్ పంపించినా కూడా మేము అస్సలు వాళ్ళని కాంటాక్ట్ అవ్వము, వాళ్ళకి మాకు సంబంధం లేదు, మా రీసెల్లర్స్ తోనే మాకు సంబంధం అనమాట. సో మీకే మేము పంపిస్తాము, మీరే మీ అమౌంట్ మీరు తీసుకుని మాకు ప్రోడక్ట్ అమౌంట్ మాత్రం మాకు పంపించండి, అంతే. అది కూడా భయపడనవసరం లేదండి. అడ్రస్ ఒకటండి, ఫుల్ గా ఇవ్వండి, అడ్రస్ ఫుల్ ఇవ్వండి. Name, area, state, landmark, pin code, mobile number, full details ఇవ్వండి. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వండి. ఫుల్ అడ్రస్ వచ్చింది అనుకోండి, మొబైల్ లిఫ్ట్ చేయకపోయినా, కాల్ లిఫ్ట్ చేయలేకపోయినా అడ్రస్కి అయినా వచ్చేస్తుంది. సో అడ్రస్ క్లారిటీగా ఇవ్వండి. సైజెస్ కూడా కరెక్ట్గా చూసుకుని బుక్ చేసుకోండి మేడం. అదొకటి. శారీస్ అయితే ఓకే సరిపోతాయి, మేము డీటెయిల్స్ ఇస్తాము. శారీ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏముంటుంది, బ్లౌజ్ రన్నింగ్ లో వస్తుందా, ఇవన్నీ ఓకే. డ్రెస్సెస్ లో సైజెస్ ఒకసారి చెక్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఒక సైజ్ ఎక్స్ట్రా బుక్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే లూజ్ ఉన్నా మనం ఫిట్ చేయించుకోవచ్చు కాబట్టి అదొకటి. ఇంకొకటి అండి, ఆన్లైన్ ఆఫ్లైన్ అడుగుతున్నారు. ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే ఇంకా చేయలేమన్నమాట, ఇంకా కొంచెం టైం పడుతుంది. అంత స్టాఫ్ లేరు, అంత ఎవరు మేము చేయలేకపోతున్నాము, అందరికీ వచ్చి చూపించి అవన్నీ అవదనమాట, అంత అవ్వదు. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే చేస్తున్నామండి. ఆఫ్లైన్ స్టోర్కి వస్తాము అని మాత్రం అనకండి, ప్రజెంట్ లేదు. ఖచ్చితంగా ఆఫ్లైన్ స్టోర్ స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ మీకే చెప్తాను. సో మీకే అప్డేట్ ఇస్తాను కాబట్టి మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో మాత్రమే అవైలబుల్ ఉంటాము. అండ్ అలాగే బొటిక్ ప్రోడక్ట్స్ ఉంటాయండి, సూరత్ ప్రోడక్ట్స్ ఉంటాయండి, మన ఓన్ ప్రోడక్ట్స్ ఉంటాయండి, త్రీ వెరైటీస్ ఉంటాయి. సో అది కూడా అర్థం చేసుకోండి. అందరు మెంబర్స్ చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రోడక్ట్ కావాలి. సో మన షాప్ లో ఉన్న ప్రోడక్ట్స్ పెడతాము, అలాగే బొటిక్స్ వాళ్ళు మాకు ఇస్తారు రెడీమేడ్, ఇప్పుడు ఫ్రాక్స్ ఇలాంటివన్నీ స్టిచ్ అవి కూడా పెడతాము, సూరత్ ప్రోడక్ట్స్ కూడా పెడతాము. ఓకేనా? మీరు ఏది కావాలో అవి మీరు పోస్ట్ చేసుకోండి. అందరూ అన్ని పోస్ట్ చేశారు చేయకండి కూడా, అందరూ అన్ని పోస్ట్ చేయకండి. మీకు ఏమి యూజ్ అవుతుంది, మీ వాళ్ళు ఏం తీసుకుంటారో అనే దాన్ని బట్టే మీరు పోస్ట్ చేయండి. మీ వాళ్ళు లెహంగాస్ ఇలాంటివి తీసుకుంటారు అనుకుంటే లెహంగా స్టిచ్డ్ చేస్తాము, అది కూడా మనం మినిమం ప్రైస్ నుంచి మాక్సిమం ప్రైస్ వరకు తీస్తాము, రిప్లికాస్ ఒరిజినల్స్ అన్ని పెడతాము. సో అది చూసుకుని కూడా మీరు పోస్ట్ చేసుకోండి. కిడ్స్వి కావాలంటే కిడ్స్, లేదు మెటీరియల్స్ అంటే మెటీరియల్స్, శారీస్ అంటే శారీస్, అందరి కోసం అన్ని పెడతామండి. మాకు ఇది వద్దు అని మీరు అనకండి. మీకు ఏమైతే యూజ్ ఉంటుందో అది మీరు పోస్ట్ చేసుకోండి మీ పేజ్లో, అదే మీ స్టేటస్లో. సో అది ఇంకొకటి, మా ప్రోడక్ట్స్కి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. నేనే రీచెక్ చేసి ఇస్తాను కాబట్టి, నేను డైరెక్ట్గా వీడియోస్ ఫోటోస్ పెడతా కాబట్టి నో ప్రాబ్లం అనమాట, బాధ్యత నాది ఉంటుంది. బట్ సూరత్ ప్రోడక్ట్స్ కొంచెం ఒకసారి చెక్ చేసుకుని తీసుకోండి, మళ్ళీ రిటర్న్స్ ఉండవు. ఇమేజెస్ పెడతాం, వీడియోస్ పెడతాము. సూరత్ తెలుసు కదా, కొంచెం ఉంటాయి అటు ఇటుగా ఉంటాయి, వాళ్ళ ఫ్యాబ్రిక్స్కి మన ఫ్యాబ్రిక్స్కి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు వీడియో చూసుకొని ఫొటోస్ చూసుకొని క్లారిటీ తెచ్చుకున్నాకే బుక్ చేసుకోండి. సూరత్ అంటే ఎలాగైనా కొంచెం ఉంటాయి డెలికేట్గా అలా ఉంటాయి ప్రోడక్ట్స్, చూపించినంత బ్రైట్గా అయితే ఉండవు. సో నచ్చితేనే బుక్ చేసుకోండి అంతే. మేమైతే వీడియోస్ వేస్తాము, ఎందుకంటే చాలా మంది అడుగుతారు లెహెంగాస్ అవి కూడా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఎందుకంటే మినిమం ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ లో స్టిచ్డ్ లెహెంగాస్ అవి వస్తాయి కాబట్టి చాలా మంది తీసుకుంటారు. బట్ కొంతమందికి అవి నచ్చవు. సో కావాల్సిన వాళ్ళు డీప్ గా చూసుకుని బుక్ చేసుకోండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే అండి, అంతేనా. మాక్సిమం ఒరిజినల్స్ ఉంటే ఒరిజినల్స్ పెడతాం, రియల్ ఇమేజెస్ కూడా అటాచ్ చేసే పెడతాము. మా ప్రోడక్ట్స్ అయితే మేము మామూలు రియల్ గానే పెట్టేస్తాము. సో మీ ప్రాబ్లం ఉండదు. ఒక సూరత్ ప్రోడక్ట్స్ చేసేటప్పుడు మాత్రం ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ బాగా చూసుకుని రియల్ ఇమేజెస్ కూడా ఉంటాయి, అవి కూడా చూసుకుని మీరు బుక్ చేసుకోండి, మళ్ళీ రిటర్న్ ఉండదు కాబట్టి. అండ్ ప్రాఫిట్స్ కూడా అండి, మా ప్రాఫిట్ ఎంత వస్తుంది అంటే అది మీ చేతుల్లోనే ఉంటుందండి, నా చేతుల్లో ఏమి ఉండదు, అంతే కదా. మీరు ఏం స్టేటస్ పెట్టుకుంటారు, మీ కస్టమర్స్కి ఏం సేల్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం, మీ మీద ఆధారపడి ఉంటుంది. సో అది నాకు తెలీదు. వెంటనే అయితే ఎవరికి సక్సెస్ రాదండి, ఒక రోజులో రెండు రోజుల్లో వెంటనే సక్సెస్ ఎవ్వరికి రాదు, టైం అయితే పడుతుంది. సో కొంచెం టైం తీసుకోండి, మంచిగా కొంచెం ఉండండి, వెయిట్ చేయండి, వస్తుంది అని చెప్పి వెయిట్ చేయండి, వేస్తూ ఉండండి, ఆటోమేటిక్గా వస్తారు. రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారండి. మా దగ్గర కూడా నాకు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నా నాకు రిపీటెడ్ కస్టమర్స్ అయితే ఎక్కువ ఉంటారు. సో ఒకసారి తీసుకున్నాక వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేరే దగ్గర తీసుకున్నా కూడా మా దగ్గర తీసుకోవడానికి ఇష్టపడతారు ఖచ్చితంగా, ఎందుకంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తాం కాబట్టి, ఆ నమ్మకం ఉంటుంది కాబట్టి. సో ఆ నమ్మకాన్ని మీరు కూడా జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోండి. ఏ ప్రోడక్ట్ అయినా డీటెయిల్గా చెక్ చేసుకుని శుభ్రంగా మంచి ప్రోడక్ట్ సేల్ చేసుకోండి, మీ కస్టమర్స్ మీ దగ్గరే ఉంటారు. సో దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేది మీ బాధ్యత. తర్వాత డెలివరీ టైం ట్రాకింగ్ చెప్పేసా కదండి, డెలివరీ ప్రాసెస్ అంతా మేమే చూసుకుంటాం, మీకు వెంటనే ఇస్తాము, ఆర్డర్స్ మీరే చేసేసుకోండి. అండ్ ఇంకొకటి, పార్సిల్స్ Shree collections పేరు మీద వెళ్తాయండి నార్మల్గా అయితే, మనం పంపిస్తాం కాబట్టి. లేదు మీ బ్రాండ్ నేమ్తో పంపించాలి అని అనుకుంటే మీరు నాకు ఏ ఆర్డర్ పెట్టినా కూడా వాళ్ళ అడ్రస్ పెట్టిన తర్వాత కిందన మీ మీది కూడా పెట్టండి, అంటే మీది ఏ నేమ్ కానీ ఏం పెట్ట పెట్టమంటారు. ఇప్పుడు మాది ఉంది Shree collections, దాని మీద వస్తాయి మీ పార్సిల్స్. సో అలా కాదు, మీరు ఒక బ్రాండ్ అవ్వాలి, మీ బ్రాండ్ మీద రావాలి అని అనుకుంటే మీరు ఏ అడ్రస్ అయితే మాకు ఫార్వర్డ్ చేస్తారో వీళ్ళకి పార్సిల్ పంపించండి అని చెప్పి ప్రతి దాని దగ్గర అండి, ఒకసారి పంపించేసి దీంతోనే చేయండి అంటే అవ్వదు. మీరు ఎప్పుడు పార్సిల్ ప్యాకింగ్ చేయమన్నా అప్పుడు మీ అడ్రస్ తో పాటుగా ఆ నేమ్ కూడా మాకు మెన్షన్ చేయండి, ఈ పేరు మీద పంపించండి అని చెప్పి. సో మేము మీ పేరు మీదే పంపిస్తాం, మీ బ్రాండ్ మీద మీ పార్సిల్ అయితే వెళ్తుంది. సో ఓకే, ఒకసారి వన్ వీక్ పట్టచ్చు అండి, ఒకసారి తొందరగా వస్తుంది, ఒకసారి లేట్ అవుతుంది. ఇంకొకటి వర్క్ స్టార్ట్ చేస్తే అది ఓకే అందరూ వెంటనే అమౌంట్ వస్తుందా రాదా అనేది చెప్పలేము, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అది మీ ఫ్రెండ్స్ని బట్టి మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ మీరు ట్రై చేయండి, తర్వాత ఓకే అనుకుంటే అది. అండ్ అదే మన ప్రా మన పేజ్ తెలిసిపోతే ప్రాబ్లం ఉంటుందా అసలు అయితే అనుకోకండి, ఏ ప్రాబ్లం ఉండదండి. మన ప్రా తెలిసిపోయినా చెప్తా కదా, వాళ్ళ ప్రైస్ వేరే, రీసెలర్ ప్రైస్ ప్రైస్ వేరే కాబట్టి. సో మాక్సిమం డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నానండి. వేరే ఏమైనా ఇంకా డౌట్స్ ఉన్నాయి అని అంటే మళ్ళీ స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, దానికి మాత్రమే చెయ్యండి. ఏమి డౌట్ ఉందో అదే. కానీ నిజంగా ఈ వీడియో నచ్చింది, ఇన్ఫర్మేటివే అని అనుకుంటే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అస్సలు లైక్స్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు, అసలు ఫాలో చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నేను అడుగుతున్నాను నా కోసం, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు నిజంగా యూస్ఫుల్ అనిపించింది అంటేనే కామెంట్ చేయండి, యూస్ఫుల్ అనో ఓకే అనో గుడ్ అనో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జాయిన్ అయిపోండి. సో మేము గ్రో అవుతూ మిమ్మల్ని కూడా గ్రో అవుతూ గ్రో అవడానికి మేమైతే సపోర్ట్ చేస్తాం అనమాట. ఏమంటారు, టుగెదర్ అలాగా కలిసి మీరు మేము కలిసి గ్రో అవుదాం అంతే అండి. ఇంట్లో ఉండొచ్చు హ్యాపీగా, మేమే ప్రోడక్ట్స్ బాధ్యతలంతా నేనే పడతా అండి. నేనే ప్రోడక్ట్స్ తెచ్చుకుంటా, ఫొటోస్ వీడియోస్ వేస్తా, పార్సిల్స్ మేమే పంపిస్తాము, అన్ని నేనే చూసుకుంటాము. మీరు మీ స్టేటస్ నుంచి మీరేం చేయాలో మీరు చేయాలండి. కష్టపడకుండా సక్సెస్ అయితే ఎవ్వరికి రాదండి. ఈజీగా స్టేటస్ పెట్టేసి రాదు అంటే అవ్వదు, మినిమం తెలుసుకోవాల్సి ఉంటుంది కొన్ని. ఓకేనా అండి? మినిమం కొంచెం కొంచెం నాలెడ్జ్ తెలుసుకోండి. నేను కూడా జీరో నుంచి స్టార్ట్ చేశాను, ఏమీ తెలియకుండా. ఇప్పటి వరకు ఇలా వచ్చాను, ఇలా ఇలాగ మాట్లాడేస్తున్నాను అని చెప్పేస్తున్నాను. ఇదంతా ఎక్స్పీరియన్స్ తోనే వచ్చింది. నేను ఇప్పటికి కూడా నేర్చుకుంటా, రోజుకి కొత్త విషయం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటా అనమాట. సో ట్రై చేయండి, సక్సెస్ తప్పకుండా వస్తుంది. అలాగే నేను కూడా సక్సెస్ అవ్వాలి అని ఆల్ the best చెప్పండి. మీరు కూడా సక్సెస్ అవ్వాలి, మీ అందరికి కూడా ఆల్ the best. Try చేయండి, సక్సెస్ వస్తుందా రాదా తర్వాత పక్కన పెట్టేస్తే ట్రై అయితే చేయండి, అదే వస్తుంది. ఓకేనా? వీడియో ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి, ఫాలో చేసేయండి. Bye, thank you, <laughs> thank you very much.